మహానగరాల్లో స్పా కల్చర్ నానాటికి పెరిగిపోతోంది. విశ్రాంతి కోసమో దేహ దారుఢ్యం పేరుతోనూ ఏర్పాటయ్యే ఈ సెంటర్లు ఇప్పుడు వికృత పోకడలకు నాంది పలుకుతున్నాయి. నాడు నేడు అని తేడా లేకుండా, పగలు రాత్రి అనే పొంతన లేకుండా విచ్చలవిడి పోకడలను ఈ మసాజ్ కేంద్రాలు ఆహ్వానిస్తున్నాయి. అయితే పోలీస్ యంత్రాంగం కూడా తూతూ మంత్రంగా జరిపే దాడులను సైతం ఈ సెంటర్లు అలవాటుగా మార్చుకుంటున్నాయి. దీంతో దాడుల తర్వాత ఒకటి రెండు రోజులు భయం నటించి ఆ తర్వాత యథేచ్ఛగా మసాజ్ మంత్రాలు కొనసాగుతున్నాయి. ఇందుకు సంబంధించి పలుచోట్ల ప్రైమ్ నైన్ స్ట్రింగ్ ఆపరేషన్ పలు వాస్తవాలను వెలుగు చూసేలా చేసింది. ఉత్తరాది యువతలే టార్గెట్గా ఈ వ్యవహారం సాగిపోతోంది. మహానగరాల్లో స్పా కల్చర్ నానాటికి పెరిగిపోతోంది. విశ్రాంతి కోసమో దేహ దారుఢ్యం పేరుతోనూ ఏర్పాటయ్యే ఈ సెంటర్లు ఇప్పుడు వికృత పోకడలకు నాంది పలుకుతున్నాయి. నాడు నేడు అనే తేడా లేకుండా, పగలు రాత్రి అనే పొంతన కూడా లేకుండా విచ్చలవిడి పోకడలను ఈ మసాజ్ కేంద్రాలు ఆహ్వానిస్తున్నాయి. అయితే పోలీస్ యంత్రాంగం కూడా తూతూ మంత్రంగా జరిపే దాడులను సైతం ఈ సెంటర్లు ఒక అలవాటుగా మార్చేసుకుంటున్నాయి. దీంతో దాడుల తర్వాత ఒకటి రెండు రోజులు భయం నటించి ఆ తర్వాత యథేచ్ఛగా మసాజ్ మంత్రాలు కొనసాగుతున్నాయి. ఇందుకు సంబంధించి పలుచోట్ల ప్రైమ్ నైన్ స్ట్రింగ్ ఆపరేషన్లో పలు వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. ఉత్తరాది యువతలే టార్గెట్గా ఈ వ్యవహారం సాగిపోతోంది.
నగరంలో స్పా కల్చర్ పెరిగిపోతూ ఉంది. పగలు రాత్రి తేడా లేకుండా స్పా కల్చర్లో యువతలను టార్గెట్గా వీటిలను ఆహ్వానిస్తూ ఉన్నారు. అలాగే వారికి పోలీసు దాడులనే భయం కూడా లేకుండా తూతూ మంత్రంగా పోలీసు దాడులు చేస్తూ రెండు మూడు రోజులు భయం నటించి మళ్ళీ యథేచ్ఛగా వాళ్ళ కార్యకలాపాలను వాళ్ళు కొనసాగిస్తూనే ఉన్నారు. దీంట్లో ప్రత్యేకంగా ఉత్తరాది నుండి వచ్చే అమ్మాయిల్ని టార్గెట్గా ఈ స్పా వ్యవహారం నడుస్తోందన్న సమాచారం ఉంది. ప్రైమ్ నైన్ స్ట్రింగ్ ఆపరేషన్లో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. దీనిపై మరింత సమాచారాన్ని విశాఖ నుండి మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
స్మూర్తి, ప్రధానంగా మనం ఒక విషయాన్ని అయితే చెప్పుకోవాల్సిన విషయం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్పా సెంటర్లు అంటే ఇప్పుడు వరకు చూసుకుంటే కావాలని చెప్పి ఏదైతే దేహానికి సంబంధించిన ఉన్న నొప్పులు కావచ్చు, కాలుకు సంబంధించిన నొప్పులు కావచ్చు, వీటిని మాత్రమే కేవలం వాళ్ళందరూ కూడా దాన్ని మసాజ్ చేయడం ద్వారా ఆ నొప్పులు పోతాయంటూ చాలామంది నమ్ముతూ ఉంటారు. కనుక వీళ్ళంతా కూడా స్పా సెంటర్లు అయితే అలవాటు అవుతూ దాంతో అయితే వెళ్ళటం జరుగుతుంది. కేవలం ఇదంతా కూడా మొదట్లో చూసుకునేటప్పటికీ ఒక ఫిజియోథెరపీ ద్వారా మాత్రమే వీటన్నిటిని కూడా చేసుకునేవాళ్ళు. దాని తర్వాత కొత్తగా ఏదైతే కల్చర్ వచ్చిందో స్పా సెంటర్ కల్చర్, దీనికి సంబంధించినంత వరకు పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా ఈ స్పా సెంటర్ల వరకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దాంతోపాటు రోజు రోజుకి నెమ్మదిగా ఏదైతే థాయిలాండ్ తరహాలో స్పా సెంటర్లు పెడతామంటూ థాయ్ స్పా సెంటర్లు అంటూ కూడా విశాఖలో వీధికి ఒకటి పుట్టగొడుగుల్లో పుట్టుకొస్తున్న ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో కూడా మొత్తంగా చూసుకునేటప్పటికీ ప్రతి వీధిలో కూడా ఒకటి నుంచి రెండు తా స్పా తా స్పా సెంటర్లు అయితే వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి పూర్తి స్థాయిలో ఎటువంటి లోపల ప్రికాషన్స్ పాటిస్తున్నారు, అసలు దీనికి సంబంధించిన నామ్స్ ఏ విధంగా ఉన్నాయనే దాని మీద కూడా పూర్తిగా ఎవరికి కూడా అవగాహన లేని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఒక బ్యూటీ క్లినిక్ పెట్టుకునేటప్పుడు కూడా దానికి ఇన్ని నామ్స్ అయితే ఉంటాయి. ఆ బ్యూటీకి సంబంధించి కూడా యూనిసెక్స్ కూడా ప్రస్తుతానికైతే మన ఏపీలో కానీ తెలంగాణలో కానీ ప్రస్తుతానికైతే అటువంటి దానికి కూడా అవకాశం కల్పించకుండా దానికి కూడా కొన్ని నామ్స్ని పెట్టి దాని ప్రకారం మాత్రం నడపాలంటూ కూడా ఇప్పటి వరకు చెప్పుకొచ్చారు. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో చూసుకునేటప్పటికీ ఈ స్పా సెంటర్ల పేరుతో వికృత చేష్టలకు పాల్పడుతున్నారు. కేవలం ఆ స్పా అనేది మాత్రం చెప్పుకుంటున్నారు, కానీ లోపల జరిగే ఒక్కొక్క సన్నివేశం చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఒళ్ళు గగురు పొడిచే విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక స్పా సెంటర్ స్టార్ట్ చేయాలంటే, ఎందుకంటే అది స్పా సెంటర్ కూడా అనడానికి ఏమాత్రం కూడా అవకాశం లేదు. ఎందుకంటే స్పా అనేది మన పదం కాదు. అదేవిధంగా ఇక్కడ ఎక్కడ కూడా పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు స్పా అనే దానికి థాయ్ స్పా కానీ లేకపోతే స్పా కానీ అటువంటి పేర్లు ఎక్కడ కూడా పెట్టుకోవడానికి అవసరం లేదు. కేవలం ఇవన్నీ కూడా మసాజ్ సెంటర్లు మాత్రమే. మసాజ్ మీన్స్ కేవలం ఎవరైతే పురుషులు ఉంటారో ఆ పురుషులకు సంబంధించిన ఇంకొక పురుషుడు వచ్చి ఆ మసాజ్ని చేయడానికి మాత్రమే ఉపయోగించే వాళ్ళు. అయితే అది కాస్త ఇప్పుడు వచ్చిన తర్వాత ఏకంగా ఈ కొత్త పుంతలు తొక్కుతుందన్నమాట మాత్రం మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ స్పా సెంటర్కి సంబంధించినంత వరకు లోపలికి వెళ్ళినంత వరకు చాలా వరకు కూడా ఎరవేస్తూ ఉన్నారు. ఇప్పుడైతే చూసుకుంటే ప్రత్యేకంగా ఎవరైతే యువత ఉన్నారో వీళ్ళందరూ కూడా స్పా సెంటర్ల నుంచి అయితే ఫోన్లు రావటం కానీ లేకపోతే ఆ స్పా సెంటర్ల నుంచి సంబంధించినంత వరకు వాళ్ళందరికీ కూడా ఫోటోలు పంపించి అట్రాక్టివ్ చేసి ఇదంతా కూడా ఇటువంటి అమ్మాయిలు మా దగ్గర ఉన్నారు, వీళ్ళందరూ కూడా మీకు మసాజ్ చేస్తారంటూ కూడా దాంట్లో ప్యాకేజీలు కూడా ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఒకరికి జనరల్గా ఒక ఫిజియోథెరపీ కానీ లేకపోతే ఏదైనా చేసుకోవాలనుకుంటే ముసలి వాళ్ళు కానీ మిగతా మధ్యస్థ వయస్సులు కానీ చేసుకుంటే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా కేవలం ఇటువంటి అమ్మాయిలతో మేము మసాజులు చేపిస్తున్నాం. అదేవిధంగా ఒక వ్యక్తిగాని వచ్చినట్లయితే ఇద్దరు అమ్మాయిలతో కూడా మసాజ్ చేపిస్తున్నాం. అంటే దాంట్లో కూడా చాలా స్పెషల్గా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇద్దరు అంటే two hands or four hands ఎవరికి కావాలంటే వాళ్ళు మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు లోపలికి వచ్చిన తర్వాత మీరు ఎటువంటి అమ్మాయిని కావాలనుకుంటే అటువంటి అమ్మాయిని సెలెక్ట్ చేసుకుని వాళ్ళ ద్వారా కూడా మీరు మసాజ్ చేయించుకోవచ్చు అంటూ కూడా వాళ్ళు చెప్తున్న ఆఫర్లను చూసిన తర్వాత చాలామంది యువత దీనికి అట్రాక్ట్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right,
ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున దాదాపుగా చూసుకుంటే ఒక్క Vishakapatnamలోనే ఆ ఒక వంద వరకు ఉన్నాయి. దాదాపుగా గత నెలలో ఏదైతే పోలీసులు దాడులు చేసిన తర్వాత అరవై నాలుగు స్పా సెంటర్ల పైన కూడా దాడులు చేయడం జరిగింది. దాంట్లో చాలా మందిని కూడా అరెస్ట్ చేశారు. కానీ ఇప్పుడు కూడా పోలీసులు దీని మీద అయితే చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి, లేకపోతే చాలా మంది కూడా యువత పాడయ్యే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి అనేది మాత్రం విశాఖలో వినిపిస్తున్న వాదన చెప్పుకోవచ్చు. మూర్తి.
thank you Raju, thanks for update.